హాయ్ అండి. శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ లో వచ్చేసినాయండి. ఫుల్ వెయిటింగ్ మన వాళ్ళైతే ఇలాంటి శారీస్ కోసం. బార్డర్ వచ్చేసి ఇలాగ చిన్నగా వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగ మెటాలిక్ జార్జెట్ లో వస్తుంది. సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ వస్తుందండి. మస్తు లైట్ వెయిట్ ఉంటుంది. ఇంతకు ముందు కూడా ఈ శారీస్ మనం సేల్ చేసినాము. స్టాక్ అయితే కొంచెం తక్కువే ఉందండి. తొందరగా బుక్ చేసేసుకోవాలి మరి. చాలా డిఫరెంట్ గా శారీ మొత్తం గోల్డ్ ప్రింట్ వస్తుంది. బార్డర్ వీవింగ్ బార్డర్ ఇలా ఉంటుందండి. All over sari smooth wash చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి. ఇలా వస్తుంది పళ్ళు. మొత్తం కూడా గోల్డ్ ప్రింట్తో హైలైట్ అయిందండి. బ్లౌజ్ బ్లౌజ్ మొత్తం నీట్గా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వీవింగ్ బార్డర్ వస్తుందండి. ప్రైస్ అయితే మరి మంచి హోల్సేల్ ప్రైస్లో ఉంది. Just seven sixty free shipping only. Shipping charges అయితే ఏమీ లేవండి. విలేజెస్ కూడా శారీస్ పంపిస్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. మరి అందరూ అయితే తొందరగా లైక్ చేసేయాలండి. ఇంకా ఫాలో అవ్వకపోతే మరి మంచి మంచి శారీస్ కోసం ఫాలో అయిపోవాల్సిందే అండి. Three o'clock YouTube live ఉంటుంది. అందరం కూడా లైవ్లో జాయిన్ అయిపోదాము. బాయ్ అండి.